అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకసారి మనము బాగుంటే చూడలేక కొంతమంది అసూయపడుతూ ఉంటారు. ఇక వారి యొక్క జీవితంలో ఎలాంటి ఎదుగుదల అనే ఉండదు. ఇలా ఏర్పడుతున్న సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవటానికి రకరకాల పరిహారాలు మన జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడ్డాయి. కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు ఏర్పడిన సమస్యలు తొలగిపోవటానికి ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మన జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగిపోవాలంటే ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా జీవితంలో ఎదగటం లేదు అంటే దానికి కారణము నరదృష్టి కావచ్చు. ఈ నరదృష్టి కనుక ఉన్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగదు. నరదృష్టిని కనుక మనము తొలగించుకున్నట్లయితే తప్పకుండా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని దానిలో పటిక ముక్క వేసి ఆ మూటకు కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తరువాత ఈ మూటని గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కొబ్బరికాయలో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. కొబ్బరికాయ గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. ఒక కొబ్బరికాయ తీసుకొని ఎర్ర రంగు వస్త్రంలో చుట్టాలి. ఈ కొబ్బరికాయను మనము పూజ చేసిన తర్వాత డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని గుంటలాగా చేసి దాంట్లో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో రావి చెట్టు కింద బెల్లం దీపం వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో చిన్న బెల్లం ముక్క వేసి దానిని మూటగట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఈ మూటను పూజాగదిలో పెట్టి ప్రతిరోజు ధూపం వెయ్యాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని డబ్బు పెట్టుకునే ప్రదేశంలో ఉంచాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఉద్యోగం లేకుండా బాధపడేవారు త్వరగా ఉద్యోగం రావాలి అనుకుంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసి బెల్లం కరిగిన తర్వాత ఆ నీటిని ఆదివారం రోజు సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే తొందరలోనే మీకు ఉద్యోగం వస్తుంది. నెమలీకలు ఇంట్లో ఉంచుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత నెమలీకలతో దేవుడి పటాలను సేవ చేయాలి. చాలామందికి ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలని అనుకున్నా, ఏదైనా స్థలం కొనుక్కోవాలి అనుకున్నా ఒక చిన్న పరిహారాన్ని పాటించాలి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గరలో ఉన్న స్థలంలో చిన్న బెల్లం మొక్కను పాతిపెట్టాలి. ఒకవేళ ఇంటి ముందు స్థలం లేనట్లయితే పూల కుండీలో అయినా కూడా బెల్లాన్ని పాతిపెట్టవచ్చు. ఇలా చేసిన కొద్ది రోజుల్లోనే మీరు తప్పకుండా స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కోవటం జరుగుతుంది.
ప్రతిరోజు ఇంట్లో ఉదయము సాయంత్రము ధూపం వేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా చేతిలో డబ్బు నిలవలేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు తీసుకొని ఆ గిన్నెను ఇంటి ఈశాన్య దిశలో పెట్టాలి. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన వారం రోజులకే వచ్చే మార్పుని మీరు తప్పకుండా గమనించవచ్చు. పురాణాలలో తాబేలుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒక అవతారమే తాబేలు. తాబేలు విగ్రహం గనక పూజాగదిలో ఉన్నట్లయితే విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయో అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగిన ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి కొరత ఉండదు. సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.